ఆ ఆరు సంకేతాలు కనిపిస్తే మీ పూర్వీకులు మీపై కోపంగా ఉన్నారని అర్థమట. అమావాస్య నాడు ఈ పరిహారాలు చేయండి. కొత్త సంవత్సరంలో మొదటి అమావాస్య జనవరి పదకొండు గురువారం. ఆ రోజున పోష అమావాస్య స్నానము, దానము చేయడం పుణ్యఫలాలను ఇస్తుంది. కొత్త సంవత్సరంలో మీ పురోగతిని ప్రభావితం చేసే కొన్ని సంకేతాలు మీకు వస్తున్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ పూర్వీకులు కోపంగా ఉన్నారని, దాని కారణంగా వారు అడ్డంకులు సృష్టిస్తున్నారని ఆ సంకేతాలు సూచిస్తున్నాయి. మీరు మీ పూర్వీకులకు శ్రాద్ధం చేయనప్పుడు, వారికి దానాలు, తర్పణం మొదలైనవి చేయనప్పుడు అప్పుడు వారు సంతృప్తి చెందలేరు. అది వారి ఆగ్రహానికి కారణమవుతుంది. దీనివల్ల పితృదోషం వస్తుంది. కోపంతో ఉన్న పూర్వీకుల సంకేతాలు ఏమిటో తెలుసుకుందాం. అమావాస్య నాడు పూర్వీకులను ఎలా ప్రసన్నం చేసుకోవాలి? కోపంగా ఉన్న పూర్వీకుల ఆరు సంకేతాలు. ఒకటి, పూర్వీకులు కోపంగా ఉన్నప్పుడు వివాహానికి ఆటంకాలు ఎదురవుతాయి. వివాహం ఖరారు అవుతూనే ఉంటుంది. సంబంధం శాశ్వతం కాదు. రెండు, మీరు ఏదైనా పని చేయబోతుంటే అందులో పదే పదే అడ్డంకులు రావడం మొదలవుతాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా పనులు పూర్తి కావు. విజయం సాధించడం ఉండదు. ప్రజల నుంచి కూడా సహకారం అందదు. ఇది పూర్వీకుల అసంతృప్తి వల్ల కావచ్చు. మూడు, మీ కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు పెరగడం మొదలవుతుంది. చిన్న చిన్న విషయాలకే ప్రతిరోజూ వివాదాలు తలెత్తుతుంటాయి. ఇంట్లో అనైక్యత ఏర్పడి సభ్యుల మధ్య అపనమ్మకం పెరగవచ్చు. ఇది మీ పూర్వీకుల అసంతృప్తి వల్ల కూడా కావచ్చు. నాలుగు, సంతానం కలగకపోతే, మీ వంశాన్ని పెంచుకోవాలనే మీ కోరిక నెరవేరకపోతే అది మీ పూర్వీకుల అసంతృప్తికి సంకేతం. పూర్వీకులకు కోపం వస్తే వంశం ఎదుగుదలకు అడ్డంకులు సృష్టిస్తారని అంటారు. ఐదు, కోపంగా ఉన్న పూర్వీకుల కారణంగా ఒక వ్యక్తి ఆకస్మిక ఆర్థిక నష్టాన్ని చవిచూడవచ్చు. పెట్టిన పెట్టుబడి మునిగిపోవచ్చు. డబ్బుల కొరత ఉంటది. ఆరు, పితృదోషం కారణంగా కుటుంబ సభ్యులు అనారోగ్యంతో ఉంటారు. ఒక వ్యక్తి కోలుకున్నప్పుడు మరొకరు అనారోగ్యానికి గురవుతారు, లేదా ఒక వ్యక్తి కూడా చాలా కాలం పాటు అనారోగ్యంతో ఉండవచ్చు. పూర్వీకులని ప్రసన్నం చేసుకోవడానికి అమావాస్య లేదా పితృపక్షంలో కొన్ని చర్యలు తీసుకుంటారు. పూర్వీకులను ప్రసన్నం చేసుకునే మార్గాల గురించి తెలుసుకుందాం. ఒకటి, త్రిపిండి శ్రాద్ధం పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి నిర్వహించబడుతుంది. త్రిపిండి శ్రాద్ధ అర్హత కలిగిన పండితుడి సహాయంతో చేయాలి. ఇలా చేయడం ద్వారా ఒక వ్యక్తి పితృ దోషం నుండి విముక్తి పొందుతాడు. జీవితంలో పురోగతి ప్రారంభమవుతుంది. రెండు, అమావాస్య రోజున స్నానమాచరించి పూర్వీకులకు కుశ, జల నైవేద్యాలు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల పూర్వీకులు సంతోషిస్తారు. కుశలు లేకుండా తర్పణం సమర్పించడం వల్ల వారికి తృప్తి కలగదని అంటారు. మూడు, పూర్వీకులను ప్రసన్నం చేసుకునేందుకు పంచబలి క్రతువులు, దానాలు చేయాలి. పంచబలి ఆచారంలో పూర్వీకులకు అన్నదానం చేస్తారు. అందులో కుక్క, కాకి, ఆవు మొదలైన వాటికి ఇంట్లో వండిన ఆహారం ఇస్తారు. అన్నదానం, తెల్లని వస్త్రాలు దానం కూడా చేస్తారు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.